హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే పుట్టిల్లు అనగానే మనకి గుర్తొచ్చిన ఒకే ఒక్కసారి ఐటెం ఉంది అంటే ఇదేనండి. పేదవాళ్ళ నుంచి ధనికుల వరకు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ ఆడపిల్ల ఇంటికి వచ్చింది అంటే అత్తింటికి పంపించేటప్పుడు పెట్టే ఏకైక ఐటెం ఇదండి. సింపుల్ ప్రాసెస్లో ఈ చలిమిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. నైట్ అంతా నానబెట్టుకున్న బియ్యం అండి. మార్నింగ్ ఇలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఒక క్లాత్ పైన వేసుకోవాలండి. కంప్లీట్గా ఆరొద్దు, జస్ట్ వాటర్ డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలండి క్లాత్ పైన. తర్వాత తీసి వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎక్కువ మొత్తంలో చేయాలి అంటే మిల్లు పట్టించుకుంటే మంచిదండి. ఇగోండి, ఇప్పుడు ఈ పిండిని మనం మిక్సీ వేసి, ఇగుండి ఆ మిక్సీ వేసిన పిండిని ఇలా జల్లించుకోవాలండి. నూక నూకగా బరక బరకగా ఉన్నదంతా ఈ జల్లెడలో ఉండిపోతుందండి. ఇంకా మనం హాలిడేస్కి వెళ్ళినా ఇంక ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒకసారేనండి. పెళ్ళైన కొత్తలో వెళ్తాం తప్ప తర్వాత పిల్లలు స్కూలు ఆఫీసు అని చెప్పి ఇంకా సంవత్సరానికి ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటామండి. వాళ్ళేమో నా కూతురు జీవితం కాపురం చల్లగా ఉండాలని చెప్పి చలిమిడి అయితే పెడతారండి. ఇప్పటికీ అది సాంప్రదాయకంగా వస్తూనే ఉంది. పెళ్ళిళ్ళైనా పేరెంటకలైనా చలిమిడి అనేది పక్కా ఉండాల్సిన స్వీట్ ఐటమ్ అండి. నాకు ఫస్ట్లో అయితే ఈ చలిమిడి చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఇంకా రైస్తో పెరుగన్నంతో ఇలా చలిమిడి నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు అలా ఇష్టమో లేదో కామెంట్ చేయండి. ఇంకా చలిమిడి ఎలా చేయాలి ఏంటనేది ఫస్ట్లో నాకు వచ్చేది కాదు, బట్ ఇప్పుడైతే నేను నేర్చుకున్నానండి. దానికోసం ఇగోండి పిండి ప్రక్కన పెట్టుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి అండి. మిక్సీ పట్టొద్దు, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే చలిమిడిలో బాగుంటుంది. 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని వీటిని వేయించుకుంటున్నానండి. ఇగోండి గోల్డెన్ కలర్లోకి అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలి కొబ్బరిని. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పులు పలుకు పలుకుగా వేయొచ్చు, లేదా ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుని వేయొచ్చండి. తర్వాత స్టవ్ పైన ఒక 2 కప్పులు బియ్యానికి నేను 2 కప్పులు షుగర్ వేసుకున్నానండి. పాకం ఎట్లా రావాలంటే చేతికి అంటుకోవాలండి పాకము, అలా వస్తే సరిపోతుంది. మరీ లేత పాకం కాదు, అలానే మరీ అరిసెలకి తీసేంత పాకం కూడా రాకూడదు. ఇవన్నీ వాటర్లో వేస్తే కరగకూడదండి పాకం, అంతే. ఆ మాత్రం పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో చూడండి చూపిస్తాను. గరిటెలాగిస్తే ఎత్తితే కొంచెం తిక్కగా రాలుతూ ఉంటుంది, చేతికి అంటుకుంటుందండి టచ్ చేస్తే. ఆ టైంలో మనం వేయించి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, జీడిపప్పు, ఇవన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ టైంలోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా తిప్పుతూ ఉండాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేయాలి ఈ టైంలో. ఎక్కువ పిండి వేయకూడదండి, ఎందుకంటే పిండి ఉడికే కొద్దీ గట్టి పడిపోతుంది. చూడండి ఏ కన్సిస్టెన్సీలో ఉంచాలో చూపిస్తాను నేను. ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉంటున్నానండి.
2 కప్పుల బియ్యానికి కరెక్ట్గా 2 కప్పుల షుగర్ అయినా బెల్లం అయినా సరే సరిపోతుందండి. బెల్లంతో చాలా బాగుంటుందండి. పిల్లలకి పెట్టాలి, చిన్నపిల్లలు తింటారు అంటే బెల్లంతో చేసుకుంటే బెస్ట్ అండి. ఇది సారీ పర్పస్లో కాబట్టి షుగర్తో చేశానండి. ఇంకా మా అపార్ట్మెంట్లో ఒక అమ్మాయి ఇంకా ఆషాఢంకి వస్తారు కదండి, ఇంకా ఆ అమ్మాయి కోసం వాళ్ళ మమ్మీ ఇప్పటి నుంచి అన్నీ నేర్చుకుంటున్నారండి. సో ఆవిడ నేను కలిపి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా ట్రై చేసామండి. చలిమిడి చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా చలిమిడి జనరల్గా ఎందుకు పెడతారో నాకైతే తెలియదండి, బట్ చలవ అని చెప్పి అంటారండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇగోండి ఇలా కలుపుతూ ఉండాలి, మాడిపోతుంది అడుగు. ఇది చూడండి, గరిటెతో ఎత్తితే ఇలా కారాలండి. కారితే ఆ టైంలో మనం పిండి వేయడం ఆపేయాలి. ఎందుకంటే ఇప్పుడు పిండి తిక్కుగా అయిపోయిందంటే ఉడికే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుందండి. ఇగోండి ఇలా ఉంటే సరిపోతుంది, ఇంకా పిండి యాడ్ చేయొద్దు. కొంచెం పల్చగా ఉంటేనే చలిమిడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ చలిమిడి అంతటికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ కొబ్బరి పలుకులు, నెయ్యి అండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇగోండి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను నేను. నేను మా పుట్టింటికి ఎప్పుడు వెళ్ళినా సరే మా అమ్మ ఒక చిన్న టిఫిన్ బాక్స్ అయినా సరే చేసి పెడుతుందండి పక్క. ఇదైతే ఇక్కడ మనం వచ్చి ఒక ఐదుగురికి ఆరుగురికి పంచమని కూడా చెప్తుంది. ఇగోండి ఇప్పుడు ఈ చలిమిని మనం ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకునే బాక్స్ అడుగులో నెయ్యి కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేడి వేడిగా ఉంటున్నప్పుడే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకుంటే సరిపోతుందండి. మరీ తిక్కుగా అవ్వదు, అలానే మరీ పలుచగా ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఇది వండుతున్నప్పుడే స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఇగోండి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చల్లబడినంత వరకు ప్రక్కన పెట్టేసేయండి. వేడిగా ఉన్నప్పుడు కూడా బాగుంటుంది, బట్ వేడి కంటే చల్లగా తినేటప్పుడు దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పైన కొంచెం గార్నిష్ కోసం మనం వేయించుకున్నాం కదండి కోకోనట్, డ్రై ఫ్రూట్స్, అవి దీనిపైన ఇలా యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు దీనిపైన 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇంకా ఎక్కువ నెయ్యి కావాలి అనుకునే వాళ్ళు 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇలా నెయ్యి యాడ్ చేసేసి ప్రక్కన పెట్టేయడం అండి. అంతే, ఎంత సింపుల్ అంటే వితిన్ 10 మినిట్స్లో అయిపోతుందండి ఇది. టేస్ట్కి టేస్టీ, ఇంకా బయట కొనే అంత పని ఉండదండి. ఇది మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చలిమిడి కూడా షాప్స్లో అమ్ముతున్నారండి, బయట కొనేసి పెట్టేస్తున్నారు. దానికంటే ఇలా మనం ఇంట్లో హ్యాపీగా మన చేతులతో చేసి మన పిల్లలకి పెడితే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అండ్ వాళ్ళు కూడా ధైర్యంగా తింటారండి. ఇగో చూడండి నెయ్యి ఎంత బాగుంటుందో, అసలు ఇది చూస్తుంటేనే పాలకోవ లెక్క ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా నేను చెప్పిన కొలతల్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను జనరల్గా ఎప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూసినా ఇది చూసినంత ఈజీ కాదు చేయడం అనుకున్నానండి. అది ఏమీ లేదండి, వీడియోల్లో ఎంత ఈజీగా చూపిస్తారో మనం ఇంట్లో కూడా అంతే ఈజీగా ఏ ఐటమ్ అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఇంకా పుట్టింటికి ఆషాఢంకి ఆడపిల్లలంతా వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి పెట్టే ఏ స్వీట్ ఐటమ్ అయినా సరే మీకు కావాలి అంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే ప్రతి స్వీట్ ఐటమ్ మీకు చేసి చూపిస్తానండి. ఎంతో ఈజీగా అండి, హడావిడి లేదు, ఐరనా బైరనా ఉండదండి. ఉన్న వాటితోటే ఈజీగా టేస్టీగా స్వీట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బాదుసా, ఇంకా మైసూర్ పాక్, అరిసెలు, చలిమిడి, ఇలా ఏ వెరైటీస్ అయితే పెడతారో ఆ వెరైటీస్ అండి. కామెంట్ సెక్షన్లో అడిగితే వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you.